ఇక్కడ శశి ఉన్నాడు అండ్ ఢిల్లీ ఉన్నాడు. ఇద్దరు ఘటోత్కచులు తెలివిలో భయంకరమైన తెలివిలకి. ఏం బా సంవత్సరానికి ఎన్ని నెలలా?
పదకొండు.
అది ఒకటి మింగేసిన ఢిల్లీ. పదకొండు నెలలు. ఆ పదకొండు నెలల పేరు చెప్పా.
జనవరి, February, March, April, June, July, August, September, October,
గబ్బ చెప్పు. ఆడవారికి October కరెక్ట్గా నువ్వు పదకొండు నెలలుగా చెప్పావు.
December December.
సంవత్సరానికి పదకొండు నెలలే చెప్పావు. సూపర్, ఎక్సలెంట్ నువ్వు. నెక్స్ట్ ఇది ఐదో ఎక్కని చెప్పా.
ఐదు ఒకట్ల ఐదు, ఐదు రెండు ఇరవై, ఐదు మూడుల ఇరవై నలభై, ఐదు ఆరు ఐదు ఆరుల డెబ్బై, ఐదు ఏళ్ళ ఎనభై, ఐదు ఎనిమిదిల ఎనభై ఐదు, ఐదు ఎనిమిదిల ఎనభై ఏడు, ఐదు తొమ్మిదిల తొంభై, ఐదు పదిల యాభై, వంద.
వంద వేసుకో. అది సరే. సరే సరే అయితే దిక్కులెన్ని?
దిక్కులు నాలుగు.
కడకడ చెప్పా,
West, north, east, west, north, south.
తెలుగులో చెప్పా.
ఉత్తరం, పడమర, దక్షిణ, పడమర.
Okay, correct. వాళ్ళు చెప్పా గబగబా.
అ ఆ ఇ ఈ ఉ ఊ క ఖ గ ఘ ఇని చ ఛ జ ఝ న త థ ద ధ న అక్ష బండిర.
రిక్షా బండిరా. ఓకే. నెక్స్ట్ ఈ చెప్పా, కాలాలు ఎన్ని?
కాలాల తెలియదు.
ఏ ఎండాకాలం, వానాకాలం, కాలాలు.
కాలాలు మూడు కాలాలు మూడు కాలాలు ఎండాకాలం, వర్షాకాలం,
పోయే కాలం అంతే కదా. మరి ఆలోచిస్తున్నావు కదరా రే. సరే, ఇప్పుడు ఋతువులు ఎన్ని?
తెలియదు
గ్రీష్మ ఋతువు, శిశిర ఋతువు అని అంటారు కదా, అట్లా ఋతువులు ఎన్ని?
తెలియదు.
సరే, ఓకే. సరే, వారానికి ఎన్ని రోజులు?
ఏడు రోజులు.
వారాల పేర్లు చెప్పు టకటక. శనివారం తర్వాత ఏ వారమా?
శనివారం తర్వాత ఆదివారం,
ఆదివారం ముందా?
సోమవారం,
మంగళవారం తర్వాత? మంగళవారం తర్వాత?
బుధవారం.
ఓకే, గుడ్. సరే అయితే ఇది ఏ సంవత్సరం?
ఇదే రెండు వేల ఇరవై ఐదు.
కరెక్టేనా? ఇది మాత్రం కరెక్ట్గా చెప్పేవారా. సరే అయితే మనకు నీ నీ బ్లడ్ ఏ గ్రూపా?
తెలియదా?
ఓకే.